కామారెడ్డి జిల్లా జుక్కల్ మండలంలోని మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇంటింటి ప్రచారం నిర్వహించారు కాంగ్రెస్ కార్యకర్తలు. ఈ సందర్భంగా ఆగ్రో ఇండస్ట్రీస్ చైర్మన్ అయిన కాసుల బాలరాజ్ కూడా ఇందులో పాల్గొని ఆయన ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
జూకల్ మండల్ హెడ్ క్వార్టర్లో మరి ప్రచారానికి అన్ని ఏరియాలు తిరుగుతూ జూకల్కు రావడం, ప్రతి వ్యక్తిని కలిసి కాంగ్రెస్ పార్టీని ఓటేయాలా, ఇందిరమ్మ రాజ్యం రావాలా, బీదవాళ్ళ సమస్యలు పరిష్కారం కావాలా. మరి గతంలో చూసినాం, టీఆర్ఎస్ అయితే టైర్లు వెళ్ళిపోయి బొందల పడ్డది. ఇక పువ్వు ఒకటి ఇప్పుడు కొట్లాడుతుంది. పువ్వుకు బీజేపీకి కాంగ్రెస్కే పోటీ. బీజేపీలో ఉన్నటువంటి క్యాండిడేట్ కేసీఆర్ పంపిస్తేనే ఇవాళ బీజేపీ నుంచి పోటీ చేస్తున్న బీబీ పాటిల్. బీబీ పాటిల్ కాదు, బిజినెస్ పటేల్. తన వ్యాపారాలను పెంచుకోవడానికి కోసం, తన ఆస్తులు పెంచుకోవడం కోసం మరి బట్టలు మార్చినట్ల పార్టీలు మారుస్తూ క్షణంలోనే బీజేపీలో పోయి టికెట్ తీసుకొచ్చే. ఎన్నో సంవత్సరాల నుంచి పార్టీలో పనిచేస్తున్నటువంటి బీజేపీలో వాళ్ళకి టికెట్ రాక వాళ్ళందరూ కూడా కాంగ్రెస్లో మళ్ళీ చేరినారు. కాబట్టి సురేష్ షెట్కర్ గారు డైనమిక్ లీడర్, గతంలో ఎమ్మెల్యే చేసిండు, ఎంపీగా పనిచేసిండు, ప్రతి వ్యక్తితో సంబంధాలు ఉన్నటువంటి వ్యక్తి, ప్రేమగల వ్యక్తి. ఏ చిన్న పిల్లగాడు అయినా ఆయనకు వ్యాపారాలు లేవు, ఏ రాజకీయం తప్ప సేవాభావం తప్ప ఆయన వేరే దాంట్లో ఎందులో జోక్యం చేసుకోకుండా, ఏ పైరవులు చేయకుండా, ఏ డబ్బు ఆశించకుండా పనిచేసేటువంటి వ్యక్తి. ఈరోజు మరి ఆయన హయాంలో మ్యాక్సిమం డెవలప్మెంట్ జరిగింది. ఇప్పుడు చూస్తుంటే బీబీ పటేల్ గారు అసలు పరిచయమే లేకుండా పోయింది. ఎందుకంటే అప్పుడు బీఆర్ఎస్ లో ఉండే ఎమ్మెల్యేలు ఉండరు కాబట్టి ఇక బీబీ పటేల్ అయితే అసలు ఎవడు అడిగినోడే లేడు. మరి ఇప్పుడు చూస్తే నేను అది చేసినా ఇది చేసినా అని చెప్తుండు, ఏది చేయలే. ఇక్కడ చూస్తుంటే ఇప్పుడు జుక్కల్ రోడ్ మొత్తం తవ్వి పెట్టిర్రు. మరి ఏం చేస్తున్నావు బీబీ పటేల్? మరి నువ్వు 2 సార్లు ఎంపీ చేసినావు, మరి మీ కాన్స్టిట్యున్సీలో ఉన్న రోడ్లే నువ్వు చక్కగా చేసుకోలేనటువంటి పరిస్థితిలో ఉంటే ఈ పార్లమెంట్ లో నువ్వు ఏ విధంగా పనిచేస్తావు అని ప్రజలు మరి తిరస్కరిస్తున్నారు. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ మరి సురేష్ షెట్కర్ గారిని మరి గెలిపించి మరి సెంటర్ నుంచి ఫండ్స్ తీసుకురావడానికి కోసం మరి ఖచ్చితంగా మరి అటువంటి డైనమిక్ లీడర్ కావాలా. తెలంగాణ మూమెంట్ లో తెలంగాణ వాణి వినిపించిన దాంట్లో ఎంపీగా సురేష్ షెట్కర్ గారు యాక్టివ్ పార్ట్ ఉంది. మరి తెలంగాణ తీసుకురావడం కోసం ప్రయత్నం చేసిన దాంట్లో సురేష్ షెట్కర్ గారు ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా సురేష్ షెట్కర్ గారిని మరి ఓటేసి చేతి గుర్తుకు ఓటేసి గెలిపిస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తూ డోర్ టు డోర్ ప్రతి వ్యక్తిని కలిసే కార్యక్రమం మరి చేపట్టినాం. మరి ఈ రోజు జూకల్లో ప్రతి ఇంటింటికి ప్రతి వ్యక్తిని కలిసి ఓటు అడిగి మెజార్టీ ఓటు వేయించుకోవడం కోసం శక్తుల కార్యకర్తలే మరి వెన్నముక్కలు. ఇవాళ కార్యకర్తలు ప్రతి ఒక్కరు జోష్ లో ఉన్నారు. మాకు రూపాయి అవసరం లేదు, మేం ఏది అవసరం లేదు, మా ఇంటికాడ తిని కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తాం. రాబోయే దినాల్లో పేద ప్రజలకు ఇల్లు కావాలా, మరి రుణమాఫీ మరి రుణమాఫీ చేస్తారని చెప్పి మరి మన రేవంత్ రెడ్డి గారు నిన్న కూడా ప్రకటించారు. మరి ఖచ్చితంగా రుణమాఫీ జరుగుతుంది, మరి ఇండ్లు కన్స్ట్రక్షన్ అవుతాయి. ఇవేవైతే 6 గ్యారంటీలు ఉన్నాయో మొత్తం మొత్తం నెరవేర్చి మరి ప్రజల యొక్క సమస్యల పట్ల పూర్తిగా అవగాహన ఉన్నటువంటి మరి సురేష్ షెట్కర్ గారిని గెలిపించడం కోసం ప్రతి వ్యక్తి ఎక్కడ పోయినా సురేష్ షెట్కర్ గారి గురించి ఏం డిస్కషన్ చేస్తలేదు. అదే బీబీ పాటిల్ తిరిగితే, బీబీ పాటిల్ మనుషులు తిరిగితే ప్రశ్నించే పరిస్థితి ఉంది. అయ్యా 10 సంవత్సరాల నుంచి నువ్వు ఏం చేసినావు, నువ్వు ఎక్కడ కూడా పని చేయకుండా టైం పాస్ చేసి మళ్ళీ పార్టీ మార్చి మరి ఓట్లు అడగడానికి వస్తున్నావు అని చెప్పి ఎక్కడ పడితే అక్కడ అడుగుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా మరి 1,00,000 మెజార్టీతో మరి సురేష్ షెట్కర్ గారు గెలవబోతున్నారు. మనందరం కూడా గట్టిగా పార్టీ కోసం ఇంకా మెజార్టీ కోసమే ప్రయత్నం చేయాలని చెప్పి మనం చేస్తున్నాం.